ఇక్కడే మరి ఒక చిన్న విమర్శ, అది పెద్దదే అవ్వచ్చు, చిన్నదే చిన్నదని కూడా చెబుతున్నారు బీజేపీ నేతలందరూ. కానీ ఒక రామాల రాముడు అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది పక్కన ఉన్న సీత. ఈ రాముడు సీత ఏదైతే ఇద్దరు దంపతులతో చేయాల్సిన కార్యక్రమం మోడీ ఒక్కలే ఎలా చేస్తారనేది కొంతమంది హిందువులు అడుగుతున్నారు. దానికి ఏం చెప్తారు సమాధానం?
అది చాలా తప్పండి. ఇప్పుడు దంపతులు, ఇప్పుడు నేను గుడికి వెళ్తానండి, నేను ఒక్కదాన్ని వెళ్ళి దండం పెట్టుకుంటాను. అక్కడ ఉండేది ఈశ్వరుడు పార్వతి. అంటే ఈశ్వరుడు పార్వతి మీరు రావద్దు, మీరు ఒక్కరే ఉన్నారని దేవుడు అండ కదండి.
ఓకే
పూజా కార్యక్రమానికి పనికిరా, ఒకళ్ళు వెళ్ళి చేయడానికి పనికిరారు అన్నది ఇది కూడా చెప్తున్నాను కదండి మీకు. హేతువాదులు నాస్తికవాదులు చేసే ప్రయత్నమే. ఎవరైనా దేవుణ్ణి ఏ విధంగానే అంటే ఇప్పుడు ఒక చిన్న పిల్లోడు దేవుణ్ణి ప్రార్థిస్తాడు. నువ్వు చిన్నపిల్లోడివి, నువ్వు పెళ్ళయ్యాక నీ భార్యను పక్కన పెట్టుకుని ప్ర నువ్వు పూజ చెయ్యి అని చెప్పి అనలేం కదా మనం.
ఓకే
ప్రతి మనిషికి ప్రతి జీవికి కూడా దేవుణ్ణి పూజ చేసే అవకాశం, అదే అవకాశము అండ్ అర్హత ప్రతి మనిషికి ఉన్నాయి. ఇది కావాలని మోదీ గారు చేసే ప్రపంచంలో ఆయన చేసిన పనులు చెప్పాలంటే ఒక రోజు సరిపోదు మోహన్ గారు.
<laughs>
ఆయన తెచ్చిన జీవోలు చెప్పాలంటే, ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు చెప్పాలంటే, అలాగే దేశ అభివృద్ధిలో మనం ఈ రోజున మన దేశం ప్రపంచంలో ఏ స్థాయికి తీసుకువెళ్ళారు అన్నది మీకే తెలుసు. కావాలని
అటువంటిది అటువంటిది అంత క్రేజ్ ఉన్న మోడీ గారు ఈ ఎలక్షన్ టైంలోనే, రానున్న సార్వత్రిక ఎన్నికల్లోనే ఈ Ayodhya ని ఎంత, ఎందుకంటే నిర్మాణం కూడా పూర్తిగా కాలేదు అని చెప్పేసి అంటున్నారు. అయినా సరే ఈ పునః విగ్రహ ప్రతిష్ట ఇదంతా చేస్తున్నారు ఈ ఎట్లాగా?
ఎక్కడైనా అండి, ఎక్కడైనా ఎక్కడైనా సరే మీరు ఒకటి చూసుకోవాలి, ఎలక్షన్ స్టంట్ చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు. ఇప్పటికే మొన్న జరిగిన ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఏ రేంజ్లో ఓటింగ్ వచ్చింది, ఏ రేంజ్లో మేము ప్రభుత్వాన్ని స్థాపించామో మీకు తెలుసు. ఇక్కడ పొలిటికల్ స్టంట్ చేసి భారతీయ జనతా పార్టీకి ఓట్లు దండుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. భారతీయ జనతా పార్టీని ఆల్రెడీ ప్రప దేశవ్యాప్తంగా కూడా ప్రజలు మైండ్లో ఫిక్స్ చేసుకుని ఉన్నారు. భారతీయ మరొకసారి భారతీయ జనతా పార్టీ రావాలి, కేంద్రంలో ఒక్కోసారి మళ్ళీ మరొకసారి కేంద్రానికి అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. మీరు చూసుకుంటే మన తెలంగాణ ఎలక్షన్లో కూడా ఆరు శాతం అన్నది పదిహేను శాతానికి ఎందుకు పడింది అంటే అది మోదీ గారు మోదీ గారు ఇదే అని మేము చెప్తాము.
సరే, ఎలక్షన్ ఎపిసోడ్
కాకపోతే ఒకటి ఏంటంటే ఇది ఎలక్షన్ స్టంట్ అనేది మీరు ఎంత మాత్రం అనుకోవద్దు. ఇది కేవలం రా అయోధ్య రామాలయం ఐదు వందల సంవత్సరాల కళ ఇప్పటి వరకు తీర్చలేదు.
ఎస్
ఇప్పటికైనా చెయ్యాలి అన్నది ఒకటి. ఇప్పుడు మీరు ఒక ఆలయం కడతారండి, ముహూర్తాన్ని బట్టి మొదలు పెడతారు. ఇప్పుడు మీరే ఇల్లు కట్టుకుంటారండి, వాల్స్ అవి పూర్తవుతే ఇంక ఇంటీరియర్స్ అవ్వదు.
ఎస్, అవును,
అవ్వకుండా మీరు ముహూర్తం వచ్చిందని మీరు చేసారా? గృహప్రవేశం చేయరా?
చేస్తారు.
అలాగే ఇప్పుడు ప్రతిష్ట ముహూర్తం వచ్చింది చేస్తున్నారు. ఇది ఎందుకు రాజకీయం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మీరు ప్రతిదీ ఏంటంటే రాజకీయ కోణంలో చూస్తున్నారు, కానీ ప్రజల యొక్క అభీష్టం ఏంటి, ప్రజల యొక్క ఆలోచన ఏంటి, ప్రజల యొక్క ఆలోచన విధానం ఏంటి, ప్రజల ప్రజల ఇష్ట ఇష్టాలు ఏంటి అన్నది మీరు తెలుసుకోకుండా కేవలం రాజకీయం మేము అందలెక్కాలి అన్నది చేస్తున్నారు. ప్రజలకి మీరు రాజకీయం చేసి అందలం ఎక్కద్దు, మీరు సర్వీస్ చేసి ప్రజలకి సహాయ సహకారాలు చేసి ప్రజల్ని సంక్షేమం దశలో ఎలా నడపాలన్నది చూసి మాత్రమే అందలం ఎక్కండి, అది రాజకీయం చేయండి తప్ప ఇలాంటి మంచి విషయాల్ని మోదీ గారు ఇలాంటి మంచి ఎన్నో చేస్తున్నారు. ఇలాంటి మంచి విషయాల్ని మీరు అందించి ఆయన అని మేము మాత్రం మీరు ఖచ్చితంగా దీన్ని అల్లరిపాలు చెయ్యొద్దు. ఇది అయోధ్య రామాలయం అనేది ప్రతి ఒక్క హిందువు గర్వించదగ్గ విషయము. వాళ్ళ మనసుల్లో ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు కాబట్టి మీరు కూడా సంతోషంగా ఆ ఆ తరుణాన్ని ఆస్వాదించండి, అనుభవించండి, అలాగే ఆహ్వానించండి.
ఎలా ఈ ప్రత్యేకంగా ఇక్కడ గోదావరి జిల్లాలో కావచ్చు, ఇటు రాజమండ్రిలో కావచ్చు, ఈ ఆలయ విగ్రహ ప్రతిష్ట అంత పెద్ద కార్యక్రమాన్ని మీరు ఏమైనా స్పెషల్గా ఏమైనా పబ్లిక్కి చూపించడానికి ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా చేశారా? ఏమైనా చేసే ఉద్దేశం ఉందా లేదా?
అదేనండి. అయితే యాక్చువల్గా మాకు పార్టీ ఏదైతే చెప్పిందో పార్టీ నియమ నిబంధనలు దాటి మేమైతే వెళ్ళమండి. మీకు భారతీయ భారతీయ జనతా పార్టీ యొక్క డిసిప్లిన్ తెలుసు.
ఎస్,
మా పెద్దలు పురంధేశ్వరి గారు మా అధ్యక్షురాలు వారు మాకు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో, అంటే నిన్నటి వరకు పండుగ నిన్నే అయింది, ఇవాళ నుంచి ఇప్పుడు కార్యక్రమ ఏర్పాట్లు ఏం చేయాలన్నది మాకు దిశానిర్దేశం ఖచ్చితంగా ఇవాళ రేపట్లో ఆవిడ చెప్తారు. చెప్పిన దాని ప్రకారం మీ అందరం కూడా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము. పార్టీ అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో అయోధ్య రామాలయాన్ని ఏ విధంగా మోదీ గారు చేసే ప్రతిష్టని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ప్రజలకు చూపించాలి అనే ఉద్దేశంతో మీ అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. మా అధ్యక్షుల అధ్యక్షురాలు వారు సందేశం ఎప్పుడైతే ఇస్తారో ఆ ఇచ్చినప్పుడు వెంటనే మేము మొదలు పెడతాం మా కార్యక్రమాన్ని.
నమస్కారం మేడం.
నమస్తే అండి. జై శ్రీరామ్.